నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. గత కొద్ది కాలంగా యూట్యూబ్లోనే బేస్ చేసుకుని, అంటే యూట్యూబ్లోనే ప్రత్యక్షంగా రాజకీయ పక్షాలు, అటు కాంగ్రెస్ కావచ్చు, bjp కావచ్చు, brs కావచ్చు, ఏదైనా కూడా రాజకీయ పక్షాలు ఈ యూట్యూబ్ ఛానల్స్ పైనే మొన్న గిరీష్ దానమో దారమోని గారిని కొట్టడం కానీ, హింసించడం కానీ, అదేవిధంగా న్యూస్ లైన్ శంకర్కి సంబంధించిన ఆఫీస్కి సంబంధించిన ఎక్విప్మెంట్ సిస్టమ్స్, సిపియు, కెమెరాస్, అదేవిధంగా మన గిరీష్ దారమోని గారి సిస్టమ్స్, ఎక్స్ ఎక్విప్మెంట్స్ ఇట్లా ధ్వంసం చేయడం కానీ తీసుకుపోవడం కానీ జరిగింది. మరి అసలు ఈ యూట్యూబ్ యూట్యూబ్లో ఏ అసలు యూట్యూబ్ని చూసి మీరు ఎందుకు భయపడుతున్నారు అంటే మీరు తప్పు చేస్తున్నారు అన్నట్టే కదా. తప్పు చేయనోడు ఎక్కడ భయపడడు, మీరు తప్పు చేస్తున్నారు అన్నట్టే కదా. మాదేముంది, ఉట్టి యూట్యూబ్ వాళ్ళం. అసలు జర్నలిజానికి ఒక పేరు చెప్ప, అసలు జర్నలిస్టులు ఎవరో చెప్పండి అన్నారు కదా రేవంత్ గారు, మీరు జర్నలిస్ట్ ఎవరో మీరు చెప్పండి అన్నారు కదా. అసలు జర్నలిజం అంటే ఐడియా ఉందా? మీరు కూడా చేసినారు కదా. అసలు జర్నలిజం అంటే అర్థం ఏంటి అంటే ఎక్కడ ఏం జరుగుతుందో దాన్ని ప్రజలకు చేరవేయడం. అది ఏ రూపంగానైనా కావచ్చు, టీవీ రూపంగా కావచ్చు, మొబైల్ రూపంగా కావచ్చు, పేపర్ రూపంగా కావచ్చు, డిజిటల్ రూపంగా కావచ్చు, మాట రూపంగా కావచ్చు, గోడ ప్రతుల రూపంగా కావచ్చు, కరపత్రాల రూపంగా కావచ్చు, ఏ రూపంగానైనా వార్తను ప్రజలకు చేరవేయడం ఇది జర్నలిజం పని. మీరు చేస్తున్నది ఏంటిది మరి అంటే మీ బిగ్ టీవీ ఉంది కదా, సాక్షి టీవీ ఉంది కదా, ఈటీవీ ఉంది కదా, ఇవన్నీ శాటిలైట్ ఛానల్ కదా. మరి శాటిలైట్ ఛానళ్ళు కేవలం టీవీలో వచ్చేవి మాత్రమే న్యూస్ ఛానళ్ళు కదా. న్యూస్ ఛానళ్ళ మీదనే చేయండి ఫోకస్. మరి న్యూస్ ఛానల్ అంటే ప్రజలకి, మావి న్యూస్ ఛానల్ కాదు కదా, అంటే మేము దొంగలం కదా. ఇదే మీ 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 దృష్టిలో ఇదే, మేము దొంగలం. ప్రతి దాన్ని బయట పెట్టడానికి మేము ముందుంటాం, ప్రతి నిమిషం జనాల కోసం కష్టపడతాం. Fourth pillar of the state అంటారు కదా జర్నలిజం అంటే. ఒక విలేకరిని, ఒక ఒక మీడియా సంస్థను fourth pillar of the constituency అంటారు కదా. అంటే రాజకీయాలు, ప్రభుత్వాలు ఇవన్నీ ఎంత ముఖ్యమో విలేకరి అంటే ఈ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య మధ్యన ఉన్న ఈ మాధ్యమాలు కూడా అంతే ముఖ్యం కదా. మీరు చేస్తున్నది ప్రజలకి చూపెట్టడం, ప్రజలు ఏం కోరుకుంటున్నారో మీకు చెప్పడం, ఇదే కదా మా పని. మిమ్మల్ని నేను దూషిస్తలేం కదా. ఎందుకు ఎందుకు ఈ జర్నలిస్టులు అంటే మీకు ఇంత ఇంత కసి, అంటే యూట్యూబ్ జర్నలిస్టులు అంటే మీకు ఇంత కసి?
ఏం చేస్తున్నారు? మీకు మీకు ఏమన్నా ప్రత్యక్షంగా అన్యాయం చేస్తున్నారా? వీళ్ళ మీదనే మీరు బతుకుతున్నారు, మీ మీద వీళ్ళేం బ్రతకట్లేదు. వీళ్ళ మీదనే మీరు బ్రతుకుతున్నారు. వీ వీరు మీ మీద ఏం బ్రతకట్లేదు. మీరు యాడ్స్ ఇస్తేనో ఇంకేదో పని చెప్తేనో బ్రతకట్లేదు. ఒక న్యూస్ కవర్ చేయడానికి మినిమం ఒక ఒక పది ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలంటే బైక్లో పెట్రోల్ కావాలి. బైక్లో పెట్రోల్ కావాలంటే ఓ లీటర్ పెట్రోల్ పోసుకుంటే నూట పది రూపాయలు అనుకున్న కాడ ముప్పై రూపాయలు మీకు, ముప్పై రూపాయలు సెంట్రల్కి వెళ్తాయి. అంటే అసలు పెట్రోల్ మా మా దగ్గర నుంచి రోజుకు ప్రతిరోజు ప్రతిరోజు ఒక లీటర్ ముప్పై రూపాయలు అని అంటే నెలకు నేను ఎంత కడుతున్నట్టు మీకు? నెట్కు దానికి దీనికి అన్ని అన్నీ ఎంత కడుతున్నట్టు మీకు? మా మీద మీరు బతుకుతున్నారు, మీ మీద మేము బ్రతకడం కాదు. ఇంత సీరియస్ అవ్వాల్సిన అవసరం ఏంటి అసలు? మేము అసలు మీరు మా మీద సీరియస్ అవ్వాల్సిన అవసరం ఏంటిది? మేము ఇప్పుడు మిమ్మల్ని ఇంత గట్టిగా మిమ్మల్ని అడగడానికి కారణం ఏంటిది మరి? సిస్టమ్స్ ఏమంటాయి అంటే సిస్టమ్స్ నో నోరున్నాయా అంటే మీరు చేసిన భాగవతం అంతా దాంట్లో ఉంటుంది అన్న. స్టోరేజ్ సిస్టమ్స్ పాడు చేయడం, సిస్టమ్స్ ఎత్తుకెళ్ళడం. ప్రభుత్వము ఒక్కటి మాత్రమే కాదు కదా, ఈ దేశంలో మాత్రమే కాదు, ప్రతి దేశంలో కూడా, ప్రతి ప్రతి ప్రాంతంలో కూడా, ప్రతి రాష్ట్రంలో కూడా. రాబోయే కాలంలో యూట్యూబే కదా. మరి ప్రతిసారి మేము అంటానే ఉన్నాం, శాటిలైట్ ఛానల్స్, పేపర్స్ ఇవి మాత్రమే మాధ్యమాలు అయితే మరి వాటిని చూడట్లేదు కదా జనాలు. ఒక ఇంట్లో ఒక టీవీ మాత్రమే ఉంటుంది, కానీ ఒక ఒంటికి పది పది టీవీలు ఉన్నాయి. ఒక ఒంటికి అంటే ఒకరి దగ్గర ఒకరిని ఒక్కరి దగ్గర కనీసం కొంచెం బాగున్నోళ్ళు అయితే పది టీవీలు ఉన్నాయి, అంటే పది మొబైల్ వాడుతున్నారు. ఇక్కడ యూట్యూబ్ ఛానలే మెయిన్ అయినప్పుడు యూట్యూబ్లోనే వస్తుంది. యూట్యూబ్ వాళ్ళనే మాత్రమే బేస్ చేయడం కాదు, మిమ్మల్ని ఎవ్వరేమనట్లేదండి, జరుగుతున్న వాస్తవాలు మాత్రమే చెప్తా ఉన్నారు. మీరు ఎందుకు ఉలికి పడుతున్నారు? గుమ్మడికాయలు దొంగ అంటే ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? ఇప్పుడు శాటిలైట్ ఛానల్స్ ఓన్లీ టీవీలోనే రిలీజ్ చేయాలి, మరి అట్లాంటప్పుడు ఈ యూట్యూబ్లో ఎందుకు రిలీజ్ చేస్తున్నారు అని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఇవి మానుకోండి, ఈ యూట్యూబ్ ఛానళ్ళ పైన మీ మీ దాష్టికాన్ని మానుకోండి. ఓన్లీ telanganaలో మాత్రమే కాదు, ప్రతి రాష్ట్రంలో కూడా యూట్యూబ్ న్యూస్ ఛానళ్ళే చాలా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. రాబోయే కాలంలో యూట్యూబ్ మాత్రమే ఏలగలుగుతుంది అన్నింటినీ, శాటిలైట్ ఛానళ్ళు కాదు. చూస్తూ ఉన్నాను S S G news T V.